అంగన్వాడీ టీచర్ల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో మణుగూరు ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు నిరసన దీక్షలు చేపట్టారు. సోమవారం సిఐటియు నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లకు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. ఇప్పుడు యూనియన్ నాయకుల మాటల్లో విందాం.
పేద ప్రజలకు అనేక సర్వీసులు చేస్తే ఆ సర్వీసులు ఏమాత్రం పరిగణన తీసుకోవట్లేదు. ఇప్పుడు బలవంతంగా మీరు డ్యూటీలకు రావద్దు, మీరు 65 సంవత్సరాలు నిండినాయి, మీరు రిటైర్మెంట్ అయిపోయారు, మీరు హాజరు లేయొద్దు, మీకు ఎటువంటి జీతం రావద్దు, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తా ఉంది. ఇది సరైనది కాదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. 45 సంవత్సరాలు పనిచేసుకున్నటువంటి వాళ్లకు ఎందుకు పెన్షన్ ఇవ్వరు, ఎందుకు రిటైర్మెంట్ సౌకర్యం కల్పించరు? ప్రతి నెల ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.